National Eligibility cum Entrance Test NEET UG 2025 పరీక్ష ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA విడుదల చేసింది. గతేడాది ఫలితాలతో పోల్చుకుంటే ఈ ఏడాది రిజల్ట్స్ కాస్తంత నిరాశకు గురిచేశాయి. ఈ ఏడాది టాప్ స్కోర్ 686. 2019 నుంచి జరుగుతున్న నీట్ పరీక్షల్లో వచ్చిన అత్యల్ప టాప్ స్కోర్ ఇదే కావడం విశేషం. అయితే పరీక్షలో పెరిగిన టఫ్నెస్సే ఇందుకు కారణమని కొందరు అంటున్నారు. 4th May 2025న 22 లక్షల మందికి పైగా అభ్యర్థులకు NTA neet పరీక్ష నిర్వహించింది. ఈ పరీక్షకు 22,76,000 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 22,09,000 మంది పరీక్షకు హాజరయ్యారు. ఈ పరీక్షలో రాజస్థాన్కు చెందిన మహేష్ కుమార్ టాపర్గా నిలిచాడు. రెండో స్థానంలో మధ్యప్రదేశ్కు చెందిన ఉత్కర్ష్ అవాధ్య, మహారాష్ట్రకు చెందిన క్రిషాంక్ జోషి ఉన్నారు. 2024 నీట్ పరీక్షలో 17 మంది అభ్యర్థులు 720 మార్కులను సాధించారు. వారంతా టాపర్స్గా నిలిచారు. 2023లో కూడా ఇద్దరు అభ్యర్థులు 720 మార్క్స్ తెచ్చుకున్నారు. 2022లో కూడా 715 మార్కులతో ఒకే ఒక్క అభ్యర్థి టాపర్గా నిలిచాడు. గతేడాది 145 మంది అభ్యర్థులు 700 కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు. ఈ ఏడాది 73 మంది అభ్యర్థులు 651 నుంచి 686 మధ్య మార్కులు సాధించారు. 1259 మంది 601 నుంచి 650 మధ్య ర్యాంకులు సాధించారు. 2024లో 600 కన్నా ఎక్కువ మార్కులు సాధించిన వారి సంఖ్య 80,117 వరకు ఉంది. అదే 2022లో 21,166 మంది, 2023లో 29,351 మంది, అదే 2022లో 21,164 మంది, 2023లో 29,351 మంది 600కు పైగా మార్కులు సాధించారు. దీన్ని బట్టి చూస్తుంటే నీట్ పరీక్ష హిస్టరీలో వచ్చిన లోయెస్ట్ టాప్ స్కోర్ ఏదైనా ఉందంటే అది ఈ ఏడాదే అని చెప్పాలి.